ప్రపంచానికి మనము ఉప్పు అంట. ఉప్పు లేని కిచెన్ ఉంటుందా? ఉప్పు లేని రెస్టారెంట్ ఉంటుందా? ఉప్పు లేని ఇల్లు ఉంటుందా? ఉండదు. ఉప్పు లేని ఇల్లు అంటే చప్ప ఇల్లు, ఇంట్లో ఎవరు భోజనం కూడా చేయలేరు. ఉప్పు లేని పదార్థాలు తినాలంటే ఎంత డిప్రెషన్ వచ్చేస్తుందో. ఎస్పెషలీ హై బీపీ ఉన్న వాళ్ళు, లేకపోతే హాస్పిటలైజ్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళకి డాక్టర్స్ అస్సలు ఉప్పు వేయకూడదు అంటే అంటే వాళ్ళకి ఎంత బాధ కలుగుతుందో. ఈ చప్ప కూరలు ఏం తినమంటారు, ఇలా పెట్టుకుంటుంటేనే వామిటింగ్ వచ్చేసేలా ఉందంటారు కదండి. ఉప్పుకున్న ప్రత్యేకత అది. ఉప్పు అంత అవసరం వంటలలో, కూరలలో. సరే, ఉప్పు దేనికి సాదృశ్యం? ఏసే అంటున్నాడు మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారంటే ఏసే చెప్పిన మాట ఏంటంటే ఈ లోకానికి మీరు అవసరము. హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నావా నేను ఎవరికి ఉపయోగం లేదని? కొన్నిసార్లు అపవాదం అంటాడు, నీ లైఫ్ వేస్ట్, నీ వల్ల ఎవరికి ఉపయోగం లేదు, మీ అమ్మకి నీ వల్ల ఉపయోగం లేదు, మీ నాన్నకి నీ వల్ల ఉపయోగం లేదు, నీ తోబుట్టువులకి నీ వల్ల ఉపయోగం లేదు, నీ జీవితం వేస్ట్. ఏసే అంటున్నారు నువ్వు నాకు కావాలంటున్నారు. హల్లెలూయా. దేవుని చేతిలో నీ జీవితాన్ని పెట్టుకుంటే నేను ఉపయోగకరంగా దేవుడు మార్చి అనేక మందికి ప్రయోజనార్థంగా దేవుడు నేను చేస్తాడు. హల్లెలూయా. యేసే అంటున్నాడు మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఈ